మత్స్య పురాణంలోని క్షీరసాగర మదనం కథ ప్రకారంగా దేవతలకు రాక్షసులకు పన్నెండు రోజుల పాటు అమృతం కోసం యుద్ధం జరిగింది. ఇక్కడ క్షీరసాగర మదనంలో క్షీరసాగర అంటే పాల సముద్రం అండ్ మదనం అంటే చిలకడం. ఈ పాల సముద్రాన్ని చిలకడానికి కవ్వం కింద మందార పర్వతాన్ని వాడారు. ఈ కవ్వంతో చిలకడానికి దారం కింద నాగలోక రాజైన వాసుకిని తీసుకున్నారు. ఆ శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం దాల్చి మందార పర్వతాన్ని తనపై బ్యాలెన్స్ చేస్తున్నారు. అలా ఒకవైపు దేవతలు, మరోవైపు రాక్షసులు ఈ క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు ఆ పాల సముద్రం నుంచి ఒక అమృత కలశం బయటకి వస్తుంది. అలా ఈ అమృతం కోసం పన్నెండు రోజుల పాటు దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతున్న టైంలో ఆ కుండలోంచి నాలుగు చుక్కలు మన భారతదేశంలో ఉన్న నాసిక్, హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిన్లో పడతాయన్నమాట. ఆ పుణ్యక్షేత్రాల్లోనే ఈ అద్భుతమైన కుంభమేళాని నిర్వహిస్తారు. ఇక్కడ దేవతలకు పన్నెండు రోజులంటే మనకి పన్నెండు సంవత్సరాలు. అండ్ కుంభమేళాలో కుంభ్ అంటే కుండ అని అండ్ మేళా అంటే జాతర అని అర్థం. సాధారణ కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్ లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిన్, హరిద్వార్ లో జరుగుతుంది. అండ్ ఫైనల్ గా పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మహాకుంభమేళా జరుగుతుంది.